హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ Sudha Reddy. ఈరోజు నేను మీకు beerakaya with chicken liver curry చూపించబోతున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అది వేడయ్యాక ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. దీంట్లోకి 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం వేగాక ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి తీసుకున్నానండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేనైతే, మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. చూడండి బాగా మగ్గిపోయింది. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం, కలుపుకుందామండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. ఇది కూడా కలుపుకుందామండి. దీన్ని మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి, ఆ ఫ్లేవర్ బయటికి వెళ్ళిపోకుండా. ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. దీంట్లోకి 200 గ్రామ్స్ లివర్ తీసుకున్నానండి. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేశానండి. బాగా మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకుందామండి. దీన్ని ఒక 10 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోకి ఒక హాఫ్ కేజీ beerakaya తీసుకున్నానండి, సన్నగా తరిగి అవి యాడ్ చేస్తున్నానండి. అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. దీన్ని మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకుందామండి, అంతా మిక్స్ అయ్యేలాగా. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నానండి. ఇది ఇంట్లో చేసిన కారం అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని కూడా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందామండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. 2 మినిట్స్ తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకుంటున్నానండి నేను. దాంట్లోకి 2 టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఆవిరి మీద ఉడకనిస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకని ఆవిరి మీద ఉడికిస్తున్నానండి. ఆ మూత పైన ఉన్న వాటర్ని ఒక టీ గ్లాస్ వాటర్ నేను కర్రీలోకి యాడ్ చేస్తున్నాను. అలా బాయిల్ చేసిన వాటర్ యాడ్ చేస్తే కూర టేస్ట్ చాలా బాగా వస్తుంది, గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి.
పావు టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి నేను మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను అండి, సరిపోలేదని చెప్పి. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేస్తున్నాను. దీనిపైన మళ్ళీ వాటర్తో ఉన్న మూత పెట్టేశానండి. కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ అన్నీ ఫాలో చేయండి. డిస్క్రిప్షన్లో ఇంకా లింక్స్ కూడా ఇస్తానండి, మీరు ఏమైనా చూడకపోతే అవి కూడా చూడండి. దీంట్లోకి కొత్తిమీర కట్టను సన్నగా తరిగి తీసుకున్నానండి, అవి కూడా యాడ్ చేశాను. కూర చూడండి చాలా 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 యమ్మీ టేస్ట్ ఉంటుందండి. చాలా బాగా కనిపిస్తుంది కదా. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో తింటే యమ్మీ ఉంటుందండి. చూసారు కదండి. Thank you. Bye అండి. Thank you.